Assam C M Himanta Biswa Sarma ఒకప్పుడు కాంగ్రెస్ నేత. జనరల్గా కాంగ్రెస్ నేతలందరూ కూడా so called in the name of secularism సంతుష్టీకరణ రాజకీయాలు చేస్తూ మెజారిటీ ప్రజలైనటువంటి హిందువుల మనోభావాల్ని దెబ్బతీస్తూ ఉంటారు. అదే వారికి దినచర్య. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీలోకి మారిన తర్వాత ఎవరు అసోం సీఎం Himantha Biswa Sharma, ఆయన యొక్క విధానం పంథా మొత్తం మారిపోయింది. దేశం పట్ల మాట్లాడడం, అలాగే ఎవరైతే అక్రమంగా వలస వచ్చారో వారి పట్ల కఠినంగా వ్యవహరించడం, ఇలా వచ్చినటువంటి అక్రమ వలసదారులు ఆక్యుపై చేసుకున్న భూముల్ని వాళ్ళ నుంచి తిరిగి తీసుకోవటం, యూసీసీని అప్లై చేస్తామని చెప్పటం, ఎన్ఆర్సీని అప్లై చేస్తాం పక్కాగా అని చెప్పటం, ఇవన్నీ కూడా జనరల్గా ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉండే లక్షణాలు కావు. పూర్వంలో ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ ప్రస్తుతం బీజేపీలో ఉన్నారు కాబట్టి ఎక్కడా కూడా ఆయనకి ఆ కాంగ్రెస్ ఛాయలు కనబడవు. అయితే ఎందుకు ఇదంతా చెప్తున్నామంటే, అసోం సీఎం Himantha Biswa Sharma పైన కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం Ramesh కొన్ని కీలక విమర్శలు చేశారు. అవేంటంటే, అసలు ఈ కాంగ్రెస్ పార్టీయే లేకుంటే ఈ బిశ్వశర్మకు గుర్తింపే లేదు అని చెప్పారు ఆయన. పార్టీ అధికారం కోల్పోయినప్పుడు కాంగ్రెస్ను వీడి బీజేపీలో చేరిన వారిలో హిమంత ఒకరని చెప్పారు. మాజీ సీఎం తరుణ్ గొగోయ్ హయాంలో కాంగ్రెస్ హిమంతకు అధికారం బాధ్యతలు ఇచ్చింది. అయితే అధికారంలో లేనప్పుడు ఆయన పార్టీకి ద్రోహం చేశారు, పదవులు అవకాశవాదంగా మారాయి అని వ్యాఖ్యానించారు. కేంద్రంలో కాంగ్రెస్ మళ్లీ అధికారంలోకి వస్తే అన్ని ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ సత్రాలు అని భావించే వారంతా మళ్లీ హస్తంగూటికి చేరుతారు అని జోష్యం చెప్పారు. అసోంలో యువకులు, శక్తిమంతులు, అనుభవజ్ఞులైన అభ్యర్థుల్ని కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లో నిలబెట్టిందన్నారు. భారత్ భిన్నత్వంలో కూడినటువంటి భూమి అని, దాన్ని కాపాడుకోవడం ఎంతో అవసరమని నొక్కి చెప్పారు. కాంగ్రెస్పై ఒత్తిడి తెచ్చేందుకు బీజేపీ మైండ్ గేమ్ ఆడుతోందని, కానీ వాటన్నింటినీ తట్టుకొని అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేశారు జైరాం Ramesh గారు.